Hi, welcome to awesomecreators. నేను ఎప్పటి నుంచో మీకు ఈ టెంపుల్ గురించి చెప్తాము అని అనుకుంటూ ఉన్నాను. అయితే తొలి ఏకాదశి రోజు ఎటు ఆషాఢ మాసం కదా అని చెప్పేసి ఈ టెంపుల్కి నేను వెళ్ళానన్నమాట. ఇది ఏ టెంపుల్ అంటే మనకి దిల్సుఖ్ నగర్ నుంచి హైదరాబాద్, మన తెలంగాణలో దిల్సుఖ్ నగర్ నుంచి అలకాపురి రో వెళ్ళే రూట్లో అనమాట. అక్కడ ప్రత్యంగిర అమ్మవారి టెంపుల్. నేనైతే చాలామందికి చెప్పానండి. ఈ టెంపుల్ ఏంటి అంటే మనకి ఎన్ని హడల్స్ ఉన్నా కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ వెళ్ళి అమ్మవారిని ఒకసారి దర్శించుకొని మనం మనసులో కోరిక చెప్పుకొని ఇక్కడ హోమం చేయిస్తే మాత్రం తప్పకుండా మనం, నాకైతే చాలా చాలా అనుభవాలు జరిగాయి. అలాగే నేను చాలామందికి చెప్పాను, వాళ్ళకి కూడా వెళ్ళి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఇదేంటి అంటే కుర్తాలం పీఠం వాళ్ళదనమాట. ఇక్కడ టెంపుల్ ప్రత్యంగిర పరమేశ్వరి అమ్మవారి టెంపుల్. లోపలైతే హోమం చేస్తారండి. ఈ హోమం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ హోమం అనేది మనం జనరల్గా పసుపు, కుంకుమ, అలాగే నెయ్యి వీటితోటి చేస్తాం కదండి. ఇక్కడ ఏంటి అంటే మనకున్నటువంటి సిరి పోవాలి అంటే మనం జనరల్గా ఏం చేస్తాము, దిష్టి తీసుకుంటాము మిరపకాయలతోటి, ఉప్పుతోటి అలాగా. ఇక్కడ ఏంటంటే అలాంటి మిరపకాయలు, ఉప్పు, ఆవాలు, మిరియాలు ఇలాగా మనకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్తే దాన్ని బట్టి వాళ్ళు అక్కడ మనకి హోమం అనేది చేయడం అనేది జరుగుతుందన్నమాట. చాలా పవర్ఫుల్ అమ్మవారండి, తప్పకుండా దర్శించండి. నేనైతే ఇక్కడ ఇంకొక ప్రత్యంగిర టెంపుల్ కూడా కొత్తగా కట్టారు. నేనైతే పాత ప్రత్యంగిర అమ్మవారి టెంపుల్లోనే నేను దర్శనం అది చేసుకోవడం, అలాగే హోమం అది చేయించుకోవడం జరిగింది. ఈ ప్రత్యంగిర ఇక్కడ ఏంటంటే వారాహి ప్రత్యంగిర అమ్మవారి టెంపుల్ అనమాట. ఇది కొత్తగా కట్టారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాను. మరి ఈ ప్రత్యంగిర అమ్మవారి టెంపుల్లో మనం హోమం చేస్తే నిజంగా మనం అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతాయండి. అంతేకాదు మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా దర్శించండి. మనకి ఇది దిల్సుఖ్ నగర్ నుంచి వెళ్ళే రూట్లో అలకాపురి రోడ్లో ఉంటుందన్నమాట.